పిల్లలు జై శ్రీరామ్. నేను మీ కాళింది అమ్మమ్మని. రోజు శ్లోకాలు నేర్చుకుంటున్నారా ఇంట్లో? ఈరోజు మనం కొత్త శ్లోకంతో ముందుకెళ్దాం, సరేనా? ఇవాళ లక్ష్మీదేవి శ్లోకం నేర్చుకుందాం. శ్రద్ధగా వినండి, నేను చెప్పింది విని అనాలి. నమస్తేస్తు మహామాయే
నమస్తేస్తు మహామాయే
శ్రీపీఠే సురపూజితే
శ్రీపీఠే సురపూజితే
శంఖచక్రగదాహస్తే
శంఖచక్రగదాహస్తే
మహాలక్ష్మీ నమోస్తుతే.
మహాలక్ష్మీ నమోస్తుతే.
నమస్తేస్తు మహామాయే, ఓ అమ్మా మహామాయా స్వరూపిణి, శ్రీపీఠే సురపూజితే, శ్రీపీఠంలో నివసించే మహాతల్లి, దేవతలందరి చేత పూజలు అందుకునే అమ్మా, శంఖచక్ర గదాహస్తే, నీ చేతుల్లో శంఖాన్ని చక్రాన్ని గదని పట్టుకునే తల్లి మహాశక్తి స్వరూపిణి మహాలక్ష్మి నమోస్తుతే. అలాంటి ఓ లక్ష్మీదేవి నీకు నమస్కారములు అని మనం అమ్మవారికి నమస్కారం చేసుకుంటున్నాం. ఏంటి మళ్ళీ ఒకసారి శ్లోకం వినండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఈరోజు ఈ శ్లోకం నేర్చుకోండి, రేపు ఇంకో కొత్త శ్లోకం నేర్చుకుందాం, సరేనా? జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.